ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ పదకొండు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం నూట పంతొమ్మిదో కీర్తన నూట డెబ్భై ఆరో వచనం. తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని, నీ సేవకుని వెదకి పట్టుకొనుము, ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరచువాడను కాను. వ్యాఖ్యానాంశం: నేను ఇక్కడికి ఎలా వచ్చి తిని. వ్యాఖ్యానాంశం: నేను ఇక్కడికి ఎలా వచ్చి తిని. వ్యాఖ్యానం: బైబిలులోకెల్లా నూట పంతొమ్మిదో కీర్తన సుదీర్ఘమైన ప్రార్థన అని చెప్పవచ్చు. ఈ కీర్తన ప్రారంభంలోనే కీర్తనాకారుడు యెహోవా ధర్మశాస్త్రాన్ని అనుసరించే వారిపై నిలిచి ఉండే ఆశీర్వాదాల గురించి ప్రస్తావించాడు. ఆ వెనువెంటనే కీర్తనాకారుడు నూట పంతొమ్మిదో కీర్తన ఐదో వచనంలో, ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు అని తన జీవితం గురించి దేవునితో మాట్లాడటం ప్రారంభించాడు. కీర్తనాకారుని ఈ అభిలాష గురించి దాదాపుగా ఈ కీర్తన అంతటిలో యెహోవాతో సంభాషిస్తూనే ఉన్నాడు. ఈ కీర్తనలో మనకు బాగా ఇష్టమైన వచనాలు చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని: నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము. యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది. దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునయ్యున్నది. నీ వాక్యములు వెల్లడి ఒకటి తోడనే వెలుగు కలుగును, అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును అని నూట పంతొమ్మిదో కీర్తనలో పదకొండు, పద్దెనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై ఏడు, నూట ఐదు, నూట ముప్పై వచనాల్లో మనం చదువుతాం. ఇవన్నీ చదువుతుంటే దేవుని వాక్యం మనకు ఎంత అమూల్యమైనదో అర్థమవుతుంది. మన పాదములకు, మన మార్గానికి దాని వెలుగు ఎంత అవసరం. అయితే ఆ కృతజ్ఞతాపూర్వకమైన వచనాలను గమనించిన తర్వాత ఈ కీర్తనలోని చివరిదైన నేటి మన ధ్యానవచనాన్ని గమనిద్దాం. దీనిలో కీర్తనాకారుడు తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని అని పలకటం పూర్తిగా అనూహ్యమైన స్పందన. కీర్తనాకారుడు చుట్టూ చూచి అకస్మాత్తుగా హృదయాన్ని మెలితిప్పే ఆర్తనాదంతో, నేను ఇక్కడికి ఎలా వచ్చానో, ఓ ప్రభువా, దయచేసి నన్ను వెదకి పట్టుకొనుము అని పలికినట్లుగా అనిపిస్తుంది.
మనం గతంలో దేవుని వాక్యాన్ని ఎంతగా అనుసరించినా మనం దారి తప్పిపోయే అవకాశం ఇంకా ఉందని ఒప్పుకోవటం మంచిది. ఈ గ్రహింపు కీర్తనాకారునికి ఎంతో బాధాకరమై ఉండాలి. ఏది ఏమైనప్పటికీ అతడు ఎవరి మార్గాలను వెతుకుచున్నాడో ఆయనతో తన సంభాషణను అతడు ఎన్నడూ ఆపలేదని మనం గమనించాలి. ఇది మన హృదయాలను ఎంతో సున్నితంగా కదిలిస్తుంది. ఒకప్పుడు ప్రభువును వెంబడించిన మీరు ఇప్పుడు ఆయన మార్గానికి దూరంగా ఉన్నారా? ఆయనకు మొరపెట్టండి. మీ ప్రార్థనా జీవితాన్ని చురుకుగా మార్చుకోండి. నూట పంతొమ్మిదవ కీర్తనలోని దేవుడు తప్పిపోయిన తన సేవకులను వెదకటానికి ఇంకనూ సిద్ధంగానే ఉన్నాడు. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.